ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డిని. ఈనాడు ప్రధాన ఎడిషన్ ఒకసారి చూసినట్లయితే, కుట్రదారు జగనే, అమలు చేసింది వైవి సుబ్బారెడ్డి కుమారుడు విక్రాంత్ రెడ్డి, అక్రమ కేసులు పెట్టి జైలుకు పంపుతామని బెదిరించారు. కాకినాడ సీపోర్ట్ సెజ్జులలోని 3,609 కోట్ల వాటాలను బలవంతంగా లాక్కున్నారు. వారిచ్చినంత తీసుకొని సంతకాలు చేయాలని ఒత్తిడి తెచ్చారు. ఈ వాటాలన్నీ జగన్కేనని విక్రాంత్ రెడ్డి చెప్పాడు. అతను చెప్పింది చేయాలంటూ జగన్ ఆదేశించారు. తప్పుడు ఆడిట్ నివేదికతో బెదిరించి వాటాలు అరబిందో పరం చేశారు. కేవీ రావు ఫిర్యాదుతో సిఐడి కేసు నమోదు. వైకాపా హయాంలో ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దాష్టికాలు, దోపిడీని కళ్లకు కట్టే మరొక ఉదంతం వెలుగు చూసింది. కాకినాడ పోర్టు సెజ్జులో 3,600 కోట్ల విలువైన వాటాను కారు చౌకగా కొట్టేయడానికి జగన్ కుట్ర పన్నితే దానిని ఆయన బాబాయ్ వైకాపా ఎంపీ వైవి సుబ్బారెడ్డి కుమారుడు విక్రాంత్ తూచా తప్పకుండా అమలు చేశాడు అంటూ ఏదైతే పోర్టులో వాటా కోసం అరబిందో పరం చేసే క్రమంలో 3,609 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి వాటాలను బలవంతంగా లాక్కున్నారని పాత మేనేజ్మెంట్కు సంబంధించినటువంటి రావు ఆరోపించినటువంటి నేపథ్యంలో సిఐడి కేసు నమోదు చేసింది. నిందితులు వీరే అంటూ A1గా వైవి విక్రాంత్ రెడ్డి, ఇతను వైఎస్ జగన్మోహన్ రెడ్డికి బాబా అయినటువంటి వైఎస్ సుబ్బారెడ్డి కుమారుడు. A2 Vijayasai Reddy, ఇతను వైకాపా ఎంపీగా ఉన్నారు. A3 Sarath Chandra Reddy, Vijayasai Reddy అల్లుడి సోదరుడు. A4 PKF Sridhar సంతానం LLP. A5గా Aurobindo realty and infrastructure private limited దాని డైరెక్టర్లను ఇతరులను చేర్చారు. వారిపైన IPC 506, 384, 420, 109, 467, 120 class B read with 34, BNS section 111 ఇట్లా ఈ సెక్షన్లను ఐపీసీ బిఎన్ఎస్ సెక్షన్లను వారిపైన చేర్చి వారిపైన కేసు నమోదు చేసినటువంటి పరిస్థితిని అయితే చూస్తూ ఉన్నాం. ఇది ఈనాడు యొక్క ప్రధాన బ్యానర్ వార్త కాగా, ఐపీఎస్ అధికారి సంజయ్ సస్పెన్షన్ అంటూ మరొక వార్తను ప్రచురించింది. అగ్నిమాపక డీజీ, సిఐడి చీఫ్ హోదాలలో ఆయన చేసినటువంటి అక్రమాలు, నిధుల దుర్వినియోగానికి సంబంధించినట్లు విజిలెన్స్ విచారణలో వెల్లడి కావడంతో ఆ నివేదిక ఆధారంగా ఆయన పైన చర్యలు తీసుకున్నట్లుగా ప్రభుత్వం ప్రకటించినట్టుగా ఈనాడులో కథనాన్ని బట్టి అర్థమవుతోంది.
శ్రీవారి భక్తులకు అడిగినన్ని లడ్డూలు అదనంగా తయారీకి తిరుమల తిరుపతి దేవస్థానం చర్యలు. ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూలు ఇక భక్తులు అడిగినన్ని ఇచ్చేటటువంటి ఏర్పాట్లను తిరుమల తిరుపతి దేవస్థానం చేయబోతా ఉందన్నటువంటి వార్తను కూడా ఈనాడు మొదటి పేజీలో కవర్ చేసింది. ఇది ఖచ్చితంగా శ్రీవారి భక్తులకు శుభవార్తనే చెప్పాలి. ఎందుకంటే తిరుమల తిరుపతి లడ్లను దర్శన అనంతరం వారి యొక్క సన్నిహితులకు లేదా కుటుంబ సభ్యులకు ఇతరులకు పంచిపెట్టడానికి చాలామంది ఆసక్తి చూపుతారు. ఆ క్రమంలో కొంతమేర లడ్లను తిరుమల తిరుపతి దేవస్థానం భక్తులకు ఇచ్చేటువంటి సందర్భంలో వారు అనుకున్నటువంటి విధంగా పంచలేకపోయారు, వారికి ప్రసాదాన్ని అందించలేకపోయారు, వారి యొక్క కుటుంబ సభ్యులకు కావచ్చు, స్నేహితులకు కావచ్చు. కానీ ఇప్పుడు అడిగినన్ని లడ్లు ఇచ్చేటువంటి ప్రక్రియ తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రారంభమై సక్సెస్ అయితే మాత్రం ఖచ్చితంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి భక్తులకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది. అరబిందోకు అదనంగా 175 కోట్లు, 104 సేవల కింద ఒక్కొక్క వాహనంపై నెలకు సగటున 60,000 వరకు లాభం చేకూరేలా జగన్ సర్కార్ అవాజ్యమైనటువంటి ప్రేమను చూపింది. లెక్కలు తీసిన ఎన్డీఏ ప్రభుత్వం నగదు లభ్యత నిర్వహణ నుంచి తప్పుకుంటున్నట్లు యాజమాన్యం వెల్లడి. రాష్ట్రంలో 108, 104 అంబులెన్సుల నిర్వహణలో ఘోరంగా విఫలమైనప్పటికీ అరబిందో సంస్థల యాజమాన్యానికి మాత్రం వైకాపా ప్రభుత్వంలో అనుచితమైనటువంటి లబ్ధి చేకూరిందని, దాదాపుగా ఒక్కొక్క వాహనానికి 60,000 రూపాయల అదనంగా వచ్చినట్లుగా కూడా కథనాన్ని బట్టి తెలుస్తోంది. మరొక ముఖ్యమైన వార్త, అలసత్వమా జల్ జీవన్ మిషన్పై ఇంకా డిపిఆర్లు రూపొందించరా? అధికారుల తీరుపై సీఎం చంద్రబాబు అసహనం. 4 నెలల ప్రగతిపై నివేదిక ఇవ్వాలని మంత్రులకు ఆదేశం. పథకాల అమలు బాధ్యత వారిదే అంటూ చంద్రబాబు అధికారులను మాట్లాడినటువంటి అంశాలను, ఏదైతే జల్ జీవన్ మిషన్కు సంబంధించి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి మిషన్ ఇది, దీనికి సంబంధించినటువంటి నివేదికలను కూడా తయారు చేయడంలో కొంతమంది అధికారులు నిర్లక్ష్యంగా వహిస్తున్నారని చంద్రబాబు వారితో నిన్న మాట్లాడినటువంటి సమీక్ష సమావేశాన్ని కూడా ఈనాడు ప్రధానంగా ప్రచురించింది. మరొక ఈనాడు ప్రధాన పత్రికలో ఆసక్తి కలిగించేటువంటి మరొక వార్త, ఎవరు చంపారు, చంపించారు, ఎవరు చంపారు? 4 ఏళ్ల కిందట అవనిగడ్డలో డాక్టర్ కోట శ్రీహరి దారుణ హత్య. ఇప్పటి వరకు ఈ కేసును ఛేదించని పోలీసులు. నాటి వైకాపా ప్రజాప్రతినిధి ఆయన ప్రధాన అనుచరుడిపై ఆరోపణలను, దర్యాప్తును నీరుగార్చిన నాటి ఎస్పీ రవీంద్రనాథ్ బాబు, సిఐ రవికుమార్ సిఐడికి కేసు అప్పగించాలని ఇటీవల కూటమి ప్రభుత్వం నిర్ణయం. ఇప్పటి వరకు దర్యాప్తే మొదలుపెట్టని సిఐడి తీగలాగితే అసలు పెద్దల హస్తం బయటపడే అవకాశం. వైకాపా ప్రభుత్వ హయాంలో కృష్ణా జిల్లాలోని అవనిగడ్డలో డాక్టర్ కోట శ్రీహరి హత్యకు గురయ్యారు. హత్యకు గురైనటువంటి సందర్భంలో ఆయన ఇంటి చుట్టూ ప్రహారా ఉండాల్సినటువంటి గస్తీ పోలీసులు ఆ రోజు లేకపోవడం, దానికి దగ్గరలోనే అప్పటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంకు సంబంధించినటువంటి శాసనసభ్యుడు ఇల్లు ఉండడం, వాళ్ళ యొక్క పార్టీ ఆఫీస్ కూడా అన్నీ ఆ ప్రాంతంలోనే ఉన్నాయన్నటువంటిది దీని యొక్క వార్త యొక్క ముఖ్య సారాంశం. ఇక ఆంధ్రజ్యోతి విషయానికి వస్తే బెదిరించి భయపెట్టి కొట్టేశారు. కాకినాడ పోర్ట్ సెజ్జులను మా నుంచి లాక్కున్నారు. సిఐడికి వాటి యాజమాని కేవీ రావు ఫిర్యాదు. నాడు కుట్రపూరితంగా తనిఖీల నాటకం. 9,904 కోట్లు ఎగ్గొట్టినటువంటి తప్పుడు నివేదిక ఎగ్గొట్టినట్లు తప్పుడు నివేదికను సృష్టించి వైవి తనయుడు విక్రాంత్తో మాట్లాడాలని సాయిరెడ్డి ఫోన్ చేశారు. వాటాలు వదులుకోకుంటే జైలుకే అని విక్రాంత్ రెడ్డి బెదిరించారు. పోర్టులో 2,500 కోట్లు విలువైన మా వాటాను 494 కోట్లకే హస్తగతం చేసుకున్నారు. సెజ్జులో 1,104 కోట్ల షేర్లకు గాను 12 కోట్లు ఇచ్చారు. పెద్ద మనసుతో ఇచ్చేశామని జగన్కు విక్రాంత్ కబుర్లు చెప్పాడు. అన్యాయం గురించి చెబుతున్న ఆనాటి సీఎం జగన్మోహన్ రెడ్డి వినలేదని విక్రాంత్ రెడ్డి చెప్పినట్లు చేయాలని హుకుం జారీ చేశారు. 10 పేజీల ఫిర్యాదుతో కేపీ రావు. ఏదైతే కాకినాడ ఫోర్టు సెజ్జులకు సంబంధించినటువంటి కేవీ రావు నుంచి బలవంతంగా బెదిరించి జగన్మోహన్ రెడ్డికి ఇది అన్యాయం సార్ అని చెప్తా ఉన్నా ఆయన వినకుండా విక్రాంత్ రెడ్డి చెప్పినట్లే వినాలని బెదిరించారని 10 పేజీల ఫిర్యాదుతో విక్రాంత్ రెడ్డి పైన, ఎంపీ విజయసాయి రెడ్డి పైన, విజయసాయి రెడ్డికి సంబంధించినటువంటి మరొక బంధువు శరత్చంద్రారెడ్డి పైన, Aurobindo realty infrastructure and private limited డైరెక్టర్ల పైన కేసు నమోదైంది. మరొక వార్తను చూసినట్లయితే అంతులేని దోపిడీ, అరబిందో కోసం చరిత్రలో చూడని దారుణాలు, 10% చేతిలో పెట్టి మెజార్టీ వాటా లాక్కున్నారు. మంత్రివర్గ భేటీలో సీఎం చంద్రబాబు ఆగ్రహం. ఈ కబ్జాలన్నింటినీ నిగ్గు తేలుస్తామని స్పష్టీకరణ. కబ్జా భూముల విలువే 5-6 వేల కోట్లన్న మంత్రులు, పోర్టును ప్రైవేట్ సామ్రాజ్యంలా మార్చారన్న పవన్. కాకినాడ ఉదంతాన్ని వివరించిన డిప్యూటీ సీఎం. జల్ జీవన్ అమలులో జాప్యంపై చంద్రబాబు ఆగ్రహం. కొందరి అధికారుల్లో బద్ధకం తగ్గలేదని వ్యాఖ్య. Kakinada deep water port, Kakinada సెజ్జులలో జగన్ team బలవంతపు కబ్జాలపైన నిన్న జరిగినటువంటి మంత్రివర్గ సమావేశంలో చర్చకు వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ప్రైవేటు వ్యక్తుల యొక్క వాటాలను 10% చెల్లించి 90% బెదిరింపు ధోరణులతో లాక్కున్నటువంటి తీరును, ప్రభుత్వ భూములను వేలాది కోట్ల రూపాయలు విలువ చేసేటటువంటి ఆస్తులను కబ్జా చేసినటువంటి పర్యవసానాన్ని కూడా నిన్న సమావేశంలో చర్చించినట్లుగా తెలుస్తుంది. ఇక సాక్షి విషయానికి వస్తే క్వార్జ్ గనుల్లో గనుల లూటి, నెల్లూరు జిల్లా సైదాపురంలో ముఖ్యనేత ముడుపుల డీల్, వేల కోట్ల విలువైన ఖనిజ సంపద లూటీకి భారీ స్కెచ్. స్థానిక సీనియర్ ప్రజాప్రతినిధిని ముందు పెట్టి నడిపిస్తున్న ప్రభుత్వ పెద్దలు చట్టబద్ధమైన గనులు సైతం తమకు అప్పగించాలంటూ బెదిరింపులు. గనులు ఎవరివైనా సరే క్వార్జ్ ఖనిజం అంతా మాదే, మేం చెప్పిన ధరకు ఇవ్వాల్సిందే, ముఖ్య నేత సూచనతో బెదిరింపులకు దిగుతున్న ప్రజాప్రతినిధి. 6 నెలలుగా అందరి గనులు నిలిపివేసి 4 గనులకే అనుమతుల వెనుక మతలబు ఏంటి అని సాక్షి ప్రశ్నించింది. వారిని బెదిరించి దారికి తెచ్చుకొని వేల కోట్లు కొల్లగొట్టే వ్యూహం అంటూ కథనాన్ని రాసుకొచ్చింది. చట్టబద్ధమైన గనులు దుర్మార్గంగా నిలిపివేయడంపై యాజమాన్యులు ఆవేదన చెందుతున్నటువంటి తీరును కూడా సాక్షి ప్రస్ఫుటంగా ఇందులో ప్రశ్నించింది. ఏదైతే క్వార్జు గనులలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే కావచ్చు లేదా తెలుగుదేశం పార్టీ వాళ్ళే కావచ్చు, ఎవరికి సంబంధం లేని వారి కూడా ప్రభుత్వంలోని పెద్దల సూచనల మేరకు నెల్లూరు జిల్లాలోని ఒక ప్రజాప్రతినిధి రంగంలోకి దిగి వాటిని బెదిరింపు ధోరణితో వాటిలోని క్వార్జును తమకు చెప్పినటువంటి ధరకే అమ్మాలన్న ఉద్దేశంతో ఈ వ్యవహారాన్ని నడిపిస్తున్నారంటూ తీసుకొచ్చినటువంటి వార్తను సాక్షి ప్రధాన ఎడిషన్గా తీసుకొచ్చింది. ఇంకొకటి utter flop, diversion drama utter flop. Chandrababu డైరెక్షన్లోనే పవన్ నాదెండ్ల ద్వయం రాద్ధాంతం. ప్రభుత్వ ఆధ్వర్యంలోనే యాంకరేజ్ పోర్టు నుంచి బియ్యం ఎగుమతి, సమగ్ర తనిఖీల తర్వాత షిప్పుల్లోకి బియ్యం లోడింగ్. చంద్రబాబు గుప్పిట్లోనే యావత్ ప్రభుత్వ వ్యవస్థలు, యంత్రాంగం, రేషన్ మాఫియా లీడర్లు కూటమి నేతలే. పయ్యావుల వియ్యంకుడి బియ్యం షిప్ ఎందుకు తనిఖీ చేయలేదో డైవర్షన్ రాజకీయాలకు బాబు కుట్ర. కాకినాడ పోర్టులో అరవింద సంస్థకున్నది 41% వాటానే, నిర్ణయాధికారం 59%. ఏది నిజం? ఎందుకుంటుంది ప్రైవేట్ వ్యవహారంలో చంద్రబాబు జోక్యం అంటూ పవన్. చంద్రబాబు చాలా రోజులుగా కాకినాడ పోర్టులో అక్రమ బియ్యం రవాణా పైన అటు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్, ఆ శాఖ కూటమి ప్రభుత్వంలో ఆ శాఖ మంత్రిగా ఉన్నటువంటి జనసేనలో కీలకమైనటువంటి నాదెండ్ల మనోహర్ ఇద్దరు చేస్తున్నటువంటి డైరెక్షన్ పాలిటిక్స్ అంతా చంద్రబాబు కనుసుల్లోనే చేస్తున్నారని, అది అట్టర్ ఫ్లాప్ అయినటువంటి పరిస్థితి అని సాక్షి పత్రికల కథనాన్ని బట్టి మనకు అర్థమవుతూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇక దిశ ఒకసారి చూసినట్లయితే క్యాబినెట్ కీలక నిర్ణయాలు, టెక్స్టైల్ పార్కుల ఏర్పాటు లక్ష్యం చంద్రబాబు అధ్యక్షతన మంత్రివర్గ సమావేశం నిర్ణయాలు వెల్లడించిన మంత్రి పార్థసారథి నారాయణ. నేడు మహా సీఎం ఖరారు. మహారాష్ట్ర సీఎం బీజేపీ శాసనసభ పక్షం తర్వాత సీఎంపై ప్రకటన. ఫడ్నవీస్కు ఛాన్స్. డిప్యూటీ సీఎంలుగా ఏక్నాథ్ షిండే, అజిత్ పవార్. రాజ్యసభకు ముగ్గురు మస్తాన్ రావు, సతీష్, ఆర్ కృష్ణయ్య దాదాపు ఖరారైనట్లుగా తెలుస్తోందంటూ దిశ ఆంధ్రప్రదేశ్ పత్రికలలో తన వార్తా కథనాలను ప్రధాన పత్రికలలో ప్రధాన వార్తలుగా ప్రయారిటీస్తూ వార్తలు రాసింది. ఇది ఇవాల్టి ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమం. నమస్తే.